అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా రోజు ఒక ఆరు నుంచి ఏడు న్యూస్ పేపర్లు చదివితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మన ముందుకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఈ వీడియోకి ఇచ్చి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే డిఎస్సి పైన కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. కొత్త ప్రభుత్వం లక్షలాది కొలువులను కల్పించేందుకు అడ్డంకులన్నీ కూడా తొలగిపోయాయి. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామాల ఆమోదంతో ఉద్యోగాల జాతరకైతే లైన్ క్లియర్ అయింది. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగుల్లో ఈ పరిణామాలైతే ఆశలు చిగురింపజేస్తున్నాయి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ పైన నిర్వహించినటువంటి సమీక్షలో తీసుకున్నటువంటి పలు సంచలనాత్మక నిర్ణయాలతో ఖాళీలను భర్తీ చేసే దిశగా అధికారులు అయితే కసరత్తు అయితే మొదలుపెట్టారు. బడి లేని గ్రామము, పంతులు లేని పాఠశాల ఉండకూడదనేటువంటి సంకల్పంతో ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరున ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. దానికి ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది అయితే దరఖాస్తులు చేసుకున్నారు. ఆ పోస్టుల సంఖ్య ఏమాత్రం సరిపోదని ఉద్యోగాల సంఖ్య పెంచాలని అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినా అప్పటి ప్రభుత్వం అయితే స్పందించలేదు. పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడంతో వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో కొత్త సర్కారు కొలువు తీరగానే హామీ మేరకైతే ఆరు నెలల్లో టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇక్కడ పన్నెండు వేల పోస్టులకు ఛాన్స్ అనేటువంటి అంశాన్ని మనం గత వారం రోజుల నుంచి అయితే చూస్తున్నాం. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలు కూడా ఇటీవల మంత్రులను, అధికారులను కలిసి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని కోరారు. దీనిపైన ప్రభుత్వం నుంచి అయితే సానుకూల స్పందన అయితే వచ్చింది. ఇందులో భాగంగా ప్రభుత్వం ఆదేశాల మేరకు విద్యాశాఖ అధికారులు అయితే కొద్ది రోజులుగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ పైన కసరత్తు అయితే చేస్తున్నారని తెలిసింది. గతంలో జారీ చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మరొక ఐదు వేల టీచర్ పోస్టులు, అదేవిధంగా రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులను జత చేసి దాదాపుగా పన్నెండు వేల పోస్టులు భర్తీ చేసేందుకైతే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ గత వారం రోజుల నుంచి ఇదే అంశం అయితే మనకు వార్తాపత్రికల్లో వస్తుంది. గతంలో దరఖాస్తు చేయని వారికి అవకాశం కల్పించి పరీక్షలు మేలో నిర్వహించే విధంగా అధికారులు కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. కానీ డిఎస్సికి సంబంధించి మేలో మనకు ఎగ్జామ్ ఉండేటువంటి అవకాశాలు అయితే లేవు. ఇక్కడ ఖచ్చితంగా నాలుగు నెలలకు పైగా సమయం అనేది ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు కూడా ఇక్కడ కోరడం జరిగింది.
దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్, TET టీచర్ల ప్రమోషన్ల పైన విద్యాశాఖలో ప్రక్రియ వేగవంతమైంది. కానీ ఇక్కడ మనం మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కాబట్టి ముందుగా మన యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరు నోటిఫికేషన్ గురించి ఇక ఆలోచించకుండా మన యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ అయిందా లేదా అనేటువంటి అంశం పైన ఆలోచించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే సీటెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారో ఇంకా పది రోజులు మాత్రమే ఉంది, ఇరవై ఒకటికి సీటెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ సీటెట్ పైన మీరు ఫోకస్ చేయండి. ఒకవేళ టెట్లో ఈ టెట్లో తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ మనకు డిఎస్సికి సంబంధించి అప్లై సంబంధించి అప్లై చేసుకునేటువంటి సందర్భంలో మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఒకవేళ ఈ సీటెట్లో మార్కులు ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఇంకా పది రోజులే ఉంది కాబట్టి సీరియస్గా మీరు ఆ సీటెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ రకంగా ప్రిపేర్ అయ్యేసి మీరు ఎక్కువ మార్కులు ఆ సీటెట్లో తెచ్చుకున్నారనుకోండి, ఇందులో మనకు యాడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో. దాని తర్వాత ఇక్కడ పై ఇక్కడ ఈ టీచర్ల ప్రమోషన్స్ పైన విద్యాశాఖ ప్రక్రియ వేగవంతమైంది. టీచర్లకు TET ఉంటేనే ప్రమోషన్స్ ఇవ్వాలని హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. ఈ మేరకు ఇప్పుడు TET పరీక్ష, టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ ప్రక్రియ పూర్తి చేసి ఆ తరువాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ సమస్యలు తొలగిపోయేలోపు డిఎస్సి పరీక్షలు నిర్వహించేలా అధికారులు చర్యలు ప్రారంభించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాతనే ఇక్కడ TET, టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసి ఆ తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు లీగల్ సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుందట. కాబట్టి ఆ సమస్యలు తొలగిపోయేలోపు డిఎస్సి పరీక్షలు నిర్వహించేలా అధికారులు అయితే చర్యలు ప్రారంభించారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒకవేళ వచ్చే నెలలో TET నోటిఫికేషన్ జారీ చేసినా డిఎస్సికి అడ్డు లేకుండా చూసేలా కసరత్తు కూడా చేస్తున్నారు. అంటే టెట్కు సంబంధించి అంశం పైన కూడా కసరత్తు అయితే జరుగుతుంది. ఎందుకంటే టీచర్ల ప్రమోషన్లు, బదిలీలకు సంబంధించి TET అనేది ఉండేటువంటి అంశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటే మరొక ఏడు నుంచి ఎనిమిది నెలల వరకు అయితే అనుబంధ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని అధికారులు పేర్కొంటున్నారు. ఈ అంశం పైన మరొక వారం రోజుల్లో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే ముందుగా మనకు TET నిర్వహిస్తారా లేదంటే డిఎస్సి నిర్వహిస్తారా? ఇక్కడ డిఎస్సి ఒకవేళ TET నిర్వహించిన తర్వాత ఈ ప్రమోషన్లు బదిలీల తర్వాత నిర్వహిస్తామనుకుంటే కనుక ఏడు నుంచి ఎనిమిది నెలల సమయం పడుతుంది కాబట్టి అప్పటి వరకు చాలామంది ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ నేపథ్యంలో ఆలోచిస్తే ముందు డిఎస్సి నిర్వహించాలా లేదంటే TET నిర్వహించాలా అనేటువంటి అంశం పైన మరొక వారం రోజుల్లో క్లారిటీ వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే టీఎస్పీఎస్సి కొత్త చైర్మన్ ఎవరు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం.
చైర్మన్ సభ్యుల రాజీనామాలకు ఆమోదం. టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులకు సంబంధించినటువంటి రాజీనామాలను అయితే గవర్నర్ తమిళసై అయితే ఆమోదించడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారంలో ఇక్కడ వ్యవహారంతో ఇక్కడ అబాసు పాలైంది. దీంతో చైర్మన్ తన పదవికి రాజీనామా చేయగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తిరస్కరించింది. కమిషన్లో జరిగిన పొరపాట్లను సరిదిద్దాలని, సంస్కరణలు చేపట్టాలని సూచించింది. దీంతో రాజీనామా విషయంలో జనార్దన్ రెడ్డి వెనక్కి తగ్గారు. చైర్మన్ నిర్లక్ష్య నిర్లక్ష్యంగా వ్యవహరించారని ప్రజలతో పాటు ప్రతిపక్షాలు కూడా నిరసనలు అయితే తెలిపాయి. ఇక్కడ చైర్మన్ పదవి నుంచి ఆయన్ను తొలగించాలని, బోర్డును పూర్తిగా ప్రక్షాళన చేయాలని రాజకీయ పార్టీలు, నిరుద్యోగులు డిమాండ్ చేశారు. మరోసారి నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను కూడా హైకోర్టు రద్దు చేసింది. దీంతో కమిషన్ పైన నిరుద్యోగులు మరోసారి తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ సహా ప్రధాన ఎన్నికల ఇక్కడ రాజ ప్రధాన సహా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా బోర్డును ప్రక్షాళన చేస్తామంటూ నిరుద్యోగులనైతే ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి అయితే హామీ ఇచ్చారు. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వం మారడంతో డిసెంబర్లో జనార్దన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. దీనిపైన గవర్నర్ తమిళసై కొంతకాలం పెండింగ్లో పెట్టారు. నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం అది ఇక్కడ ఇదివరకు నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో చైర్మన్ సహా సభ్యుల రాజీనామాలను అయితే గవర్నర్ గారు అయితే ఆమోదించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి టీఎస్పీఎస్సీకి సంబంధించి కొత్త చైర్మన్ ఎవరు అనేటువంటి అంశాన్ని చూసుకుంటే వెతుకులాటలో ప్రభుత్వ ప్రతినిధులు, వర్సిటీల్లో సమర్థులైనటువంటి వారి కోసం వేట, ప్రొఫెసర్ల ఎంపికపైనే ప్రభుత్వం ప్రభుత్వం ఫోకస్, అవినీతి మచ్చ లేకుండా జాగ్రత్తలు, చైర్మన్ సహా ఎనిమిది మందికి ఛాన్స్, పాత టీంలో ఇద్దరు సభ్యులు కంటిన్యూ, అదేవిధంగా కూర్పులో సోషల్ ఇక్కడ జస్టిస్ పైన కూడా నజర్, కీలకంగా జాబ్ క్యాలెండర్ ప్రకటన, గత ప్రభుత్వం వైఫల్యంతో స్పెషల్ అటెన్షన్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఏదైనా ఇబ్బంది తలెత్తితే కనుక ఒక నెల లేదంటే ఒక కొద్దిగా ఒక పది పదిహేను రోజులు అటు ఇటు అయినా ఏం కాదు, కానీ ఏవైనా ఇబ్బందులు ఆ సమయంలో ఇచ్చినటువంటి క్యాలెండర్ ప్రకారం తలెత్తితే కనుక చిన్న చిన్న మార్పులు చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అసలు మొత్తానికే క్లారిటీ లేకుండా మనకు ఇక్కడ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుంటే మాత్రం ఏది ఎప్పుడు వస్తుందో అనేటువంటి అంశం పైన అభ్యర్థి క్లారిటీ ఉండదు. కాబట్టి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఖచ్చితంగా ఏ ఏ అభ్యర్థి ఏ ఏ పోటీ పరీక్ష ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ అనేది వస్తుంది. అదేవిధంగా సెంట్రల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఆ సెంట్రల్కి పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నటువంటి సందర్భంలో ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ అలాంటి నోటిఫికేషన్లు అయితే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా క్యాలెండర్ వీలైనంత త్వరగా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆల్రెడీ ఎగ్జామ్స్ జరిగినటువంటి జేఎల్ కానీ అదేవిధంగా గ్రూప్ ఫోర్ కానీ మిగిలినటువంటి పరీక్షలన్నింటికి సంబంధించినటువంటి ఇక్కడ ఫలితాలు కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Public service commission chairman Janardhan రెడ్డితో పాటు మరో ముగ్గురు రాజీనామాలను గవర్నర్ ఆమోదించి ఆమోదించడం సర్కారుకు ఒకంత ఉపశమనంగా మారింది. చైర్మన్ సహా మొత్తం పది మందితో కూడినటువంటి బాడీలో ఇద్దరు సభ్యులు మినహా మిగిలినటువంటి ఎనిమిది స్థానాలకైతే భర్తీ చేయాల్సి ఉన్నది. పాత పాలక మండలిలోని ఇద్దరు అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ రాజీనామా చేయకపోవడంతో వారు కంటిన్యూగా అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేయలేదు, మేము అనవసరంగా ఎందుకు రాజీనామా చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు గతంలో ప్రస్తావించడం జరిగింది.
సమర్థుల కోసం వేట. ఒకవైపు జాబ్ క్యాలెండర్, మరోవైపు హామీలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నందున ఆరేళ్ల పాటు పూర్తికాలం పాలక మండలి కొనసాగేలా ఏర్పాటైతే బాగుంటుందని ఇక్కడ ప్రభుత్వం అయితే ఉద్దేశం. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి కేంద్ర సర్వీసులో ఉన్నటువంటి వారిని చైర్మన్ పదవికి నియమించాలని ప్రభుత్వం కోరుకుంటున్నప్పటికీ వారి రిటైర్మెంట్ వయసు అరవై ఏళ్ళు కావడంతో నాలుగేళ్ల సర్వీసు కాదనుకుని ఈ బాధ్యతల్లోకి వస్తారా అనేటువంటి అనుమానాలు కూడా నెలకొన్నాయి. ప్రొఫెసర్లు ఎంపిక చేసినట్టు చేసుకున్నట్లయితే వారు కంటిన్యూగా ఆరేళ్ల పాటు పనిచేస్తారని, ఆ తర్వాత మళ్ళీ టీచింగ్ విధుల్లోకి వెళ్ళడానికి వీలుంటుందని భావిస్తున్నది. Osmania, Kakatiya, Hyderabad central J N T U, Ambedkar open యూనివర్సిటీలో తగిన అర్హతలు ఉన్నటువంటి ప్రొఫెసర్ల వివరాలకు సంబంధించిన సేకరణ అయితే మొదలైంది. పది మందితో కూడినటువంటి పాలక మండలిలో సగం మంది ప్రభుత్వ సర్వీసులో సర్వీసులతో సంబంధం కలిగిన వారు ఉండాలి. మిగిలిన వారికి ఇలాంటి నిబంధన లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కమిషన్ ముందున్నటువంటి తక్షణ సవాళ్ళు కనుక చూసుకుంటే కొత్త పాలక మండలి ఏర్పాటు కాగానే నోటిఫికేషన్ల నోటిఫికేషన్ల మొదలు పరీక్షల నిర్వహణ, రిక్రూట్మెంట్ వరకు అయితే కమిషన్ వెంట వెంటనే నిర్ణయాలు తీసుకొని కార్యాచరణ మొదలు పెట్టాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ స్టాఫ్ స్థానంలో రెగ్యులర్ ఎంప్లాయీస్ నియమించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నిన్ననే మనం దానికి సంబంధించిన అంశాన్ని అయితే చూసాం. లేదా డిప్యుటేషన్ పైన పంపాల్సి అయితే ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే స్టాఫ్ ఉంటేనే ఈ ప్రక్రియ అనేది వేగవంతం అవుతుంది కాబట్టి. నెక్స్ట్ గ్రూప్ వన్ టూ పరీక్షలు ఇప్పటికే రద్దయినందున వెంటనే షెడ్యూల్ ప్రకటించి తిరిగి నిర్వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత గ్రూప్ త్రీ అదేవిధంగా పోస్టుల కోసం నిర్వహి గ్రూప్ త్రీకి సంబంధించి ఎగ్జామ్ అయితే నిర్వహించాల్సి ఉన్నది. గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఫలితాల పరీక్షల ఫలితాలను అయితే వెల్లడించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ ఏడాది చివరికల్లా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలన్నటువంటి టాస్క్ ఇప్పుడు ప్రభుత్వానికి సవాల్గా మారింది. ఎందుకంటే ఏ న్యూస్ ఛానల్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఈ అంశాన్ని ఘంటాపదంగా చెప్తున్నారు కాబట్టి. ఇక్కడ దీనికి సంబంధించిన మరోసారి దరఖాస్తు చేసుకునేటువంటి విద్యార్థుల ఫీజుల భారాన్ని ప్రభుత్వమే భరిస్తుంది కాబట్టి కాంగ్రెస్ హామీ ఇచ్చినందున పాత కొత్త విద్యార్థుల ఫీజుల విషయం పైన కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అవకాశం ఇచ్చినటువంటి వారికి వాళ్ళకి ఫీజు ఉండదు, కానీ ఆల్రెడీ పాత వాళ్ళు ఎగ్జాంపుల్గా డిఎస్సి చూసుకుంటే వెయ్యి రూపాయలు పెట్టి పాత వాళ్ళు అప్లై చేసారు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు ఫీజు ఉండదు అనేటువంటి అంశాన్ని చెప్పిండ్రు కాబట్టి ఆ అంశం పైన కూడా స్పష్టత రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ దరఖాస్తు చేసుకునే విషయంలో క్లారిటీ వెలువడాల్సి ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా టీఎస్పీఎస్సి డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే మనం చూసాం. ఇక్కడ హానికరం ప్లాస్టిక్ బాటిల్లో నీళ్ళలోని నీళ్ళలో నానో ప్లాస్టిక్ ఆరోగ్యం పైన నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఎందుకు ఈ అంశం తీసుకొచ్చినా అంటే ప్రిపరేషన్లో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు లైబ్రరీకి వెళ్ళినా కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కువగా ఈ ప్లాస్టిక్ బ్యా బాటిల్స్ అనేటివి క్యారీ చేస్తూ ఉంటారు కాబట్టి వీలైనంత వరకు ఎన్నో ఖర్చులు పెడుతున్నామండి, ఎన్నో బుక్కులు కొంటున్నాము. ఖచ్చితంగా ఒకటి కాపర్ కానీ లేదంటే స్టీల్కి సంబంధించిన బాటిల్ కానీ కొనుక్కునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే ప్లాస్టిక్ కవర్లు, దాని తర్వాత వాటిలో పెట్టినటువంటి ఆహార పదార్థాలు వాడకం మంచిది కదా అనేటువంటి విషయం మనకు తెలిసింది. కానీ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లోని నీళ్లు తాగడం కూడా ఆరోగ్యానికి హానికరమని తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఎందుకంటే ఒక బాటిల్ వాటర్లో మన కంటికి కనిపించని వేలాది సంఖ్యలో నానో ప్లాస్టిక్ కణాలు ఉంటాయని కొలంబియాడ్ and Columbia and Rutgers University పరిశోధకులు అయితే కనుక్కున్నారు. సగటున లీటర్ వాటర్ బాటిల్లో దాదాపుగా పావు మిలియన్ కంటే ఎక్కువగా నానో ప్లాస్టిక్ ఉన్నట్లయితే గుర్తించారు. మార్కెట్లో లభించేటువంటి ఏ బ్రాండ్ వాటర్ బాటిల్స్ అనేది పేరు బహిర్గతం చేయలేదు, కానీ సైంటిస్టులు ఒక లీటర్ వాటర్ బాటిల్లో నీటిల్లో కనుక చూసుకుంటే లక్ష పదివేల నుంచి నాలుగు లక్షల వరకు అయితే నానో ప్లాస్టిక్ కణాలు ఉంటున్నట్లు కనుగొన్నారు. అందుకే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లోని నీటిని తాగడం మంచిది కాదని సూచిస్తున్నారు. రీసెంట్ స్టడీలో హానికరమైనటువంటి ఆరోగ్య ప్రభావాల గురించి తెలుపలేదు, కానీ గత అధ్యయనాల పరిశోధనలు ఇప్పటికే ఉన్నాయి. ముఖ్యంగా మైక్రోప్లాస్టిక్స్ శరీరంలోకి ప్రవేశిస్తే క్యాన్సర్ రావడం, జ్ఞాపకశక్తి మందగించడం, మెంటల్ హెల్త్ ఇష్యూస్ తలెత్తడం, నరాల బలహీనత వంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందుకే ప్లాస్టిక్ దూరంగా ఉండడమే మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే ప్రిపరేషన్లు అందరూ కూడా వాడడం మంచిది. ముఖ్యంగా ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది అని ప్లాస్టిక్ బాటిల్స్ని వాడతారు, కానీ అవి వాడకండి. ఎందుకంటే ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తాం మనం రూమ్లకు కానీ లేదంటే మిగిలినటువంటి పుస్తకాలకు కానీ. మన ఆరోగ్యం కోసం కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మూడు వందలు నాలుగు వందలు పెడితే ఇక్కడ మనకు స్టీల్ బాటిల్స్ అనేటివి వస్తాయి. ఇక్కడ కాపర్ బాటిల్ కూడా వస్తుంది. కాపర్ బాటిల్ వాడడం అనేది ఇంకా ఉత్తమం కాబట్టి ఆ రకంగా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక రాయితీలపైన వాహనదారులకైతే గుడ్ న్యూస్ అనేటువంటి అంశం. ట్రాఫిక్ చలాన్ల రాయితీ గడువు పెంపు ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించినటువంటి ప్రభుత్వం ఇప్పటికే రూపాయలు వంద కోట్లు దాటినటువంటి ఆదాయము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ వాహనదారులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పెండింగ్ చలాన్లపైన ఇక్కడ ట్రాఫిక్ చలాన్లపైన రాయితీ గడువును అయితే ఈ నెల ముప్పై ఒకటి వరకు పొడిగించింది. గత నెల డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రాయితీ రాయితీ పైన ట్రాఫిక్ చలాన్లు క్లియర్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించిన సంగతి తెలిసిందే. అయితే పెండింగ్లో చలాన్ల చెల్లింపు పైన రాయితీ ఇవ్వడంతో వాహనదారులు వాహనదారుల నుంచి విశేష స్పందన వచ్చింది. అలాగే చలాన్కు సంబంధించిన వెబ్సైట్లో సర్వర్ డౌన్ ఇష్యూస్ అనేటివి ఉన్నాయి కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించి ఇప్పటివరకే వంద కోట్ల ఆదాయం అయితే దాటింది ఇక్కడ గవర్నమెంట్. కాబట్టి మళ్ళీ దీనికి సంబంధించినటువంటి డేట్ని అయితే ఈ నెల ముప్పై ఒకటి వరకు ఎక్స్టెండ్ చేశారు. కాబట్టి ఇంకా ఏవైనా మీకు చలాన్లు అనేటివి పెండింగ్లో ఉంటే వీలైనంత తొందరగా కట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే అంశం అయితే మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. బడి లేని పంచాయతీలు అయితే మొత్తంగా రెండు వందల యాభై ఏడు అయితే ఉన్నాయట. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మీరు చూసుకోండి. రేపటి వీడియోలో దీనికి సంబంధించిన అంశాన్ని క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికే వీడియో లెంత్ అనేది ఎక్కువైంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలను అయితే మనం చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బై, టేక్ కేర్, జై హింద్.